Hello viewers, welcome to Oneindia Telugu. Rayalaseema రాజకీయం మరోసారి రసవత్తరంగా మారింది. ఆ రెండు జెడ్పీటీసీ స్థానాలకు జరుగుతున్న ఉప ఎన్నిక ఎంటైర్ రాయలసీమ మొత్తంలో ఒక హైపే క్రియేట్ చేసింది. ఒక పార్లమెంట్ నియోజకవర్గానికో లేదంటే ఒక అసెంబ్లీ నియోజకవర్గానికో జరుగుతున్న రేంజ్లో అక్కడ ప్రచారం జరుగుతుంది. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తొలిసారి రాయలసీమలో ఎస్పెషల్లీ కడప జిల్లాలో ఏడు స్థానాలు కైవసం చేసుకున్న కూటమి ఈసారి జగన్ కంచుకోట పులివెందుల జెడ్పీటీసీపై కూడా తమ జెండా ఎగరాలని బలంగా పరితపిస్తుంది. అటువైపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మా కంచుకోటలో మీ జెండా ఎలా ఎగురుతుందని ధీటుగా బదులిస్తుంది. ఈ నేపథ్యంలోనే రెండు పార్టీలు ప్రచార హోర్ను పెంచాయి. అసలు పులివెందులకు జెడ్పీటీసీ పదవికి ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ఒకసారి చూద్దాం. పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి సంబంధించి ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఉమామహేశ్వర రెడ్డి జెడ్పీటీసీగా ఉండేవారు. ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో ఉప ఎన్నిక అనివార్యమైపోయింది. సాంప్రదాయం ప్రకారం స్థానిక సంస్థల్లో కానీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో కానీ ఎక్కడైనా ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం నుంచే మరో వ్యక్తి బరిలో దిగుతుంటే ప్రత్యర్థి పార్టీ అక్కడ వ్యక్తిని బరిలో దింపకుండా ఉంటారు. కానీ ఈసారి పులివెందుల్లో ఎలాగైనా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలని అక్కడ నేతలు పరితపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్థానిక ఎమ్మెల్సీ బీటెక్ రవి భార్య మారెడ్డి లతను వాళ్ళు బరిలో దింపారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చనిపోయిన ఉమామహేశ్వర రెడ్డి కుమారుడు హేమంత్ రెడ్డిని ఇటు నుంచి బరిలో దింపుతుంది. ఈ రెండింటి నేపథ్యంలో బాహాబాహీకి పులివెందుల అడ్డాగా మారిపోయింది. క్షణ క్షణం ఉత్కంఠే. అసలే ఫ్యాక్షన్ డ్రాప్ ఏరియా, అందులోనూ రాయలసీమ, ఇంకా అందులోనూ స్పెషల్ గా చెప్పుకోవాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన కంచుకోట. ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా స్థానిక సంస్థల్లో ఎగరవేసి సంవత్సరంన్నర కాలం తర్వాత రాబోయే రాష్ట్రం మొత్తానికి సంబంధించి స్థానిక సంస్థలకి ఇదే నాంది కావాలని తెలుగుదేశం పార్టీ అయితే భావిస్తుంది. ఇక్కడి నుంచే పులివెందుల నుంచే స్థానిక సంస్థల్లో సత్తా చాటి కూటమిపై ఉన్న వ్యతిరేకతని రాష్ట్ర వ్యాప్తంగా చూపించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉవ్విళ్లూరుతుంది. ఈ క్రమంలో రెండు వైపుల నుంచి ప్రచార హోరు పెరిగిపోయింది. ఒక పక్క పోలీసులకు కూడా హై టెన్షన్ నెలకొని ఉంది. ఎక్కడ ఏ క్షణం ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ అందరిలో పెరిగిపోయింది. అయితే రెండు వైపుల నుంచి చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇన్ఛార్జి మంత్రులతో సహా స్థానిక నేతలు మొత్తం అక్కడే చేరిపోయారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తిగా బాధ్యత మొత్తాన్ని అవినాష్ రెడ్డి ఒక్కడే భుజాన వేసుకున్నారు. అవినాష్ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు ఆయనతో తిరుగుతున్నారు. కానీ కూటమి సైడ్ మాత్రం మూడు పార్టీలు చెందిన నేతలు మొత్తం ఆడ దిగిపోయారు, మంత్రులు అక్కడే దిగిపోయారు. కానీ ఎటు తిరిగి పులివెందుల జెడ్పీటీసీ మాత్రం హై లెవెల్లో కనిపిస్తుంది. పులివెందుల జెడ్పీటీసీ గెలిస్తే ఒక ఎమ్మెల్యే స్థానాన్ని గెలిచినట్టుగా రెండు పార్టీలు ఫీల్ అయిపోతున్నాయి. సో వీటికి సంబంధించి సో ఎవరు గెలుస్తారు, ఎవరు భంగపాటుకు గురవుతారు, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.